వాళ్ళ బయలు వెళ్ళేనా? అయ్యో ఊరంటూ వాసినారు వాళ్ళు ఉల్లి తోటలేనా? అయ్యా మాలంటూ వాసినారు వాళ్ళు మల్లె తోటలెళ్ళిండు. పొట్ట చూసి వాళ్ళల్లా భోజనాల దానము వేసే, ఒళ్ళు చూసి వాళ్ళల్లా ఉత్తరాల దానము వేసే, గుడి లేని ఊళ్ళల్లా గుడి కడతా ఉన్నారా? అయ్యో బడి లేని ఊళ్ళల్లా వాళ్ళు బడి కడతా ఉన్నారా? దానమోగా దానం అంటారు, ధనమల్లా వంచుతున్నారా? రాజదేశం మీద మళ్ళీ మాత్రం దాని మెత్తే మరి ఏ దేవుడు మెత్తల వాళ్ళ గట మాత్రం పుణ్యం గర్భాల బిడ్డల కొడుకుల సంతానం ఇయ్యలేదు. అరే ఏందనే వారి ఎవరంతనం అయ్యో నాదా, నరులకు దాని ఎత్తే సంతానం దొరకలే. దేవాల దేవతల పూజే సంతానం అడుక్కొని వద్దాం. అయ్యో హాడికెళ్ళి వాళ్ళైనా ఏడికెత్త ఉన్నారు. భార్య భర్తల రాను రాను వేముల ఎరవత్తి గుండంలో దాని లింగ లింగన కానుక పెట్టి ఆ సమ్మ సమ్మాన కోడలు కట్టేస్తా ఉన్నారు. అందర భగవంతుని మెత్తిన తల్లి ఎటమాత్రం నాగమ్మ గర్భాన కొడుకుల బిడ్డల పొలం ఓడి కట్టబాయ్. ఓయ్యా మనసులున్న మొక్కుడు మొక్కుతానా, మనసు లేని మొక్కుడు మొక్కుతానవా? చిత్తం శివుని మీద భక్తి, చెప్పుల మీద నన్ను మొక్కుతారా భక్తితోటి మొక్కుంటారా అయ్యా?
లేదు మొక్కుతారం అంటే నువ్వు మొక్కను మొక్కన వాడితే చిత్తం చేసి భక్తి చెప్పలేదు అంటే ఐదు వందల రూపాయలు చెప్పులు అనుకొని ఎవడో గుళ్ళకాడ పోతే గుడి ముందు చెప్పులు ఇడిచి గుళ్ళు ఏమైతే ఎవడో ఎత్తుకొని పాయ ఐదు వందల రూపాయలు చెప్పులు.
వాడెవడో ఐదు వందల రూపాయల చెప్పులు ఎత్తుకుపోతే ఉత్త కాళ్ళతోటి వచ్చినవా?
ఎందుకో
గుడి ముంగడు నేవలే పన్నెండు వందల బూటెత్తుకచ్చుకుని ముండ కొడుకను.
నేను అందుకు ఊకుంటే వంతుకు వంతు నా ఎవరో పట్టుకోపోతే
అవైన రెండు
నేను నువ్వు వచ్చినా
నీవో నువ్వు మరి నువ్వు కొట్టరా నీవో నువ్వు కట్టు.
నేను అవైన రెండు ఒక్క తిరిగి ఎత్తుకోవద్దానవా? ఒకటి ఆడల్లో తెచ్చుకున్నాడు, ఒకటి మొగళ్ళు తెచ్చుకున్నాడు.
అయ్యో శ్రీకట్ల
ఏవో శ్రీకాంతమని గడవంటే నాకు వచ్చింది కదా.
ఒకటి వారికి ఒకటి వాళ్ళ చెల్లె.
నువ్వు కత్తుడు కాదయ్యా, ఎత్తుకత్తుడు.
ఓమా ఒకటి వారికి ఒకటి వాళ్ళ చెల్లెకు. మా చెల్లెకి తీసుకుంటారా?
అయ్యో హాడికెళ్ళి వాళ్ళైనా ఏడవస్తా ఉన్నారు. ఏ దేవుడు మెత్తాడు వాళ్ళకు పరమోడి కట్టారు. ఆడికెళ్ళి మళ్ళీ పట్టుకొని కొండ అటు ఏరు వచ్చిన అక్కడ మాత్రమనగా అర మాత్రం పోయి ఎత్తిన మన మాత్రం ఆ తల్లిని మాత్రం తల్లి గర్భాన కొడుకుల బిడ్డల పొలం ఇయ్యపాయనమ్మ.
తిరుపతి శ్రీరంగం ఆనంది మానంది విశ్వేంద్ర మంగళ కాళేశ్వర గోదావరి తుంగ భద్రాచల కొండగట్టు గొరివీర స్వామి ఎన్ని దేవతల పూయేసినా ఏ దేవుడు మెచ్చలేదు పరమోడి గట్టబాయ్.
బాయ్ రామా.
వాళ్ళు తిరిగి తిరిగి భార్య భర్తలు రామారామో, తిరిగి తిరిగి భార్య భర్తలు రామారామో, కాలి పళ్ళు మలుపుకొని రామారామో, కొంటమైన తన తేళ్ళ మడిచిపోయి మరి భార్య భరతను చిన్న వయసు కాతల పల్లె కీలు ఉంది ఆ తల్లి నాగమ్మ. ఇయ్య వెనక మరలి వస్తారమ్మా రామారామో, భార్య భర్తనికి మళ్ళీ వస్తాడు అడవి లోపట రాను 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 మాత్రం ఏడేడు కొండలు, కొండల కింద ఉన్నది బీబీ నాంచారి గుళ్ళు నాట. ఇయ్య గుళ్ళ కల్లా చూసినది రామారామో, ఆడపిల్ల నాగమ్మ దేవి రామారామో. ఇన్ని దేవతల పూజ చేసిన ఏ దేవుడు మెచ్చిన గర్భాన పుత్ర సంతాన వియ్యపాయ్. అక్కడ కనిపించే గుళ్ళలో పూజ ఎత్తే కొడుకున బిడ్డను ఓడి కడితేనా కొట్టు నిన్న దూరం పోవును. అయ్యో పోయేటి బల్లానమ్మా రామారామో, బల్లా పోతున్నారమ్మా రామారామో.
ఏదో పిడతాలంటే నీ అలక
తోకలు పడరా బామ్మర్, తోకలు పడరా,
చెట్టు ఏలక్కేలక్క.
తోకలు పడరా బామ్మర్ అంటారా?
వీళ్ళు ఎవరు బావా ఎవరు బామ్మ అన్నట్టు, ఎవరు బావా ఎవరు బామ్మ అన్నట్టు.
నేను బావనన్నట్టు, నువ్వు బామ్మర్ది అన్నట్టు.
అంతేగా. హలో బావా ఇట్లా, Hello బావా, బావా బావా, పొద్దుగాల ఒక రెండు బీర్లు తాగి నాకే.
Thank you. హలో బామ్మర్ది, హలో బామ్మర్ది. ఓ ఎవరకు నువ్వు బావ?
నువ్వు బావ కదా, నేను బామ్మడిది కదా, రెండు బీర్లు
అట్లయితే ఎన్ని తాగాల? అట్లయితే నువ్వే బావ, నేనే బామ్మర్ది.
రెండు బీర్లకే బావ బామ్మడిది అవుతారా?
ఏ రెండు బీర్లు నీ రెండు బీర్లు అంటే కాటన్ బీర్లు తాగుతారు వీళ్ళు. బంగ్లాలు కడతాను, నా బీరు తాగి నేను అద్దె కొంపలు ఉంటాను, కిరాయికి ఉంటాను.
అయ్యా మా ఆయన కాటన్ తాగుతారా? మరి చూస్తే కనిపిస్తలేదా?
ఇదేంటని కట్టాను నేను బంగ్లా బీరు తాగించుకుంటుంటే.
అంతే
అటుకే చూస్తే కనిపించలేదా? ఏ పడ తాగుతారు అంతేనా?
అప్పుడు అడ్డు కడుపుని తీసేది తవ్వేడు తీసాడు గట్టి ఉంటాడు.
అంతే.
కానీ ఏమైంది?
ఏందమ్మా పిడతాలాంటివి? అగో పిడ భయపడుతుంది, పిడత భయపడుతుంది
భయపడ్డావా? ఓసి ముండ కొడుక ఇల్లు మునుగుతానని చెప్తే పట్టింది.
నీకే అరే నీ కాలు మట్టి పెడితే నీ మట్టి
అంతే.
అయ్యో ఆగయ్యా ఆగు ఆగు ఆగు, మాటకు రెండు అర్థాలు.
ఏంటో
మనిషికి భయపడడం పీడాతిక నువ్వు చచ్చిపోతే నా బొట్టు పోతుంది, నా కాలుబొట్టు పోతాన్ని కాలుబొట్టు పెట్టి కాపాడుకుంటాను.
కాలిపట్టు కాలిపట్టు.
కాలుబొట్టు పెట్టి తాలిబొట్టు కాపాడుకున్నాడట.
గట్ల గట్ల
ఇది ఆచారం బొట్ట గాచారం బొట్టే
ఆచారం ఆచారం, ఇది ఆచారం కాదు.
అంతేనా?
బాబా ఐకంతే మీరు చూస్తే నేర్చుకోరు బాబాయ్ పళ్ళు.
ఏంటిదో
పొద్దుగాలేసి మీ భర్తలు ఏమండి శ్రీవారు పిల్లగాని తీసుకుపోయి స్కూల్ వేసి రాపోండి, ఇంకా ఫ్లాట్ కాడ పోయి నీళ్ళు ఎత్తుకు రాపోండి, ఇంకా దుకాణం పోయి చక్కెర చేప తీసుకురాపోండి, కైకిలలో డబ్బులు ఇచ్చి రాపోండి. ఏమండి శ్రీవారు అన్నారు అనుకోండి, మీ భర్తనే అర్థం.
అయ్యో అర్థం అవుతాయి.
నిండా నిండా నూరేళ్ళు చల్లా బతకాలంటే నేను అన్నట్టు మీరు అనూరి పొద్దుగాల పొద్దుగాల లేచి కాలు కొక్కలు మొదలుపెట్టి కట్టి పక్క బిర్రుగా కళ్ళ చూసి, కోరి కయ్యమూతోడా, కోరి గుని తప్పురోడా, కోరి గుజ్జల పాలు ఏమందా ఉన్నారు బారి కానుండ్రి.
ఏంటిదో
ఎనభై ఏళ్ళు బతుకు ఇంకొక ఇరవై ఏళ్ళు ఎక్కువ బతుకు.
అంటే అదృష్టం మంచిగా అన్నట్టయితే అంతే. ఏందమ్మా అంత ఏడిపిస్తావు?
అక్కడ కనిపించిన ఏంటిది?
అదానమ్మా అవి బీబీనాచారి గుళ్ళు.
ఎన్ని దేవతల పూజ చేసినాం మనం, ఏ గుళ్ళు ఏ దేవుడు మన ప్రత్యక్షంగా సంతానం వేరే. ఆ గుళ్ళ వైపు చేస్తే పరమాత్మను సంతానం ఇస్తారు కావచ్చు. ఆ గుడి కాడ పోందా, అక్కడికి పోందా గుడి కాడ
ఏంటిది పోదామంటావా? ఇంత దూరం వచ్చి అక్కడ పోతే నీ మనసు బాధపడుతుంది. పోదాంపా మరి కాదా?
కొట్టేసుకున్నావా?
ఇక పోదాంపా, పూజ చేద్దాంపా.
రమ్మని భర్త తోలుకొని అమ్మ మాలాట మాత్రం నాగమ్మ. మరి నాదా ఇన్ని దేవతలు పోయే ఒకేతు, ఈ దేవుని పోయే ఒకేతు నాదా. ఏ గుడి లోపల ఏ దేవుడు ఉండడు, ఏ పుట్టలు ఏ చేతులు ఉండడు నాదు. మరి తోవల ఉన్న గుడి తొక్కుండబోతే అది మన గుణం కాదయ్యా. నాదా వెయ్యంగా వెయ్యంగా ఎర్రవు దాకునో, చెయ్యంగా చెయ్యంగా ఏ పువ్వు పూయకందునో. ఉన్నవాడి వైపు కిడంత ఉన్నవానికే పెడతాడు, లేని వాడి బుక్కినంత ఉన్నవానికే పెడతాడు. అది పేరు అది అది కీర్తి కాదు, అది లేని వాడికి చూడ తవడ బయలు కట్ట కాదు, అది పేరు అది కీర్తి అన్నారు. మనం అన్ని ఆరు తీరు ఉన్న గుళ్ళ పూజ చేస్తే మన గొప్పతనం కాదు. పాడవాట గురుడు పాడి చేసి సున్నన గురుడు శుద్ధి చేసి గంధాన గుళ్ళను గాలిచి పోయే ఎత్తే మనం ఎదురు పోయే దేవునికన్నా మనం వచ్చి బలం కావచ్చును. రాయసుండి భర్తను లేకోల ఎర్రది జరిజ బిల్ల పెట్టి మోసది నాకిచ్చిన భర్తను ఎమ్మడి పెట్టుకోని అయ్యో ఏలేలో ఏలేలో ఏలో ఏలేలో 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 ఏలో ఏలేలో నడవయ్యా ఓ నాదా నా ప్రాణవల్లభ, నడవయ్యా ఓ నాదా నా ప్రాణవల్లభ.
ఆగా ఆగా, నీ కొంగు ఉంటే ఎలా పట్టుకున్నావు, నేను ఎలా పట్టుకోవాలి?
పోయాను వెనక సెటర్లో అట్టు పోనీ.
వెనుక చెట్టు అంటే ఇట్లానా? సరేగా కానీ
ఆ గుళ్ళ వేడికి వాళ్ళు వస్తా ఉన్నారా.
వాళ్ళు వస్తా ఉన్నారు.
నీ బాస వెనక ఏం చల్లగట్టాను ఉడకపోసిన
ఓయ్యా, అది చల్లగత్తదానే లావట్టుకోమన్నా, నిన్ను చల్లగత్తదానే లావట్టుకోమన్నా.
ఎట్టేస్తా మరి బిడ్డ నువ్వు లావట్టావు.
నేను లావట్టా కానీ లావడితే ఎవరు?
ఇయ పాట పాట గుళ్ళకు వాళ్ళు వస్తా ఉన్నారు.
ఏ ఏ ఏ మీరు ఏ దగ్గర నేను కుడతా ఒక్క టిప్పుడు తప్ప నా మంత ఉన్నాయి తిరిగాయి.
ఎందుకో గతగానే తినకుంటే ఏం మరి తక్కువ తింటేందిరా.
రెండు ఇస్తారు తిండిది.
ఇయ గుళ్ళ వేటికి వాళ్ళు వస్తా ఉన్నారా, వాళ్ళు వస్తా ఉన్నారు. ఆనాటి స్త్రీలంతా అందము నూనెలు పెట్టి బరేడు కూరలను బాగా పెంచారు, బాగా పెంచారు. ఈనాటి స్త్రీలంతా ఈ కేలీకలు ముడిచి తోకలకే రబ్బరులు పెట్టుకుంటారు. వీళ్ళు అంది అందాన్ని కుర్రల గుంజి రబ్బరేసి అనడాముఖవారు అంతు దోతులు కట్టి ఆనందపడ్డరు, ఆనందపడ్డరు. ఈనాటి ముఖవారు ఇరుకోలాకుల తొడిగి ఇబ్బందులు పడ్డరు. ఆ గుళ్ళ వేడికి వాళ్ళు ఏరవసి ఇక పాడబడ్డ గుళ్ళకు వాళ్ళు ఏరవసి గుడి వేడికి వచ్చిన భార్య పడుతుంది. గుడిని కళ్ళ చూస్తే కాకుల కొంత కళ్ళ వంటి ఉన్నది, పిట్టల కొంత బిక్కల వంటి ఉన్నది.
అది
గుడి శుద్ధి చేసి ఆ గుడి లోపల మాత్రం రాత్రి విగ్రహం తేలినప్పుడు గంగా ఉతకం తీసుకొచ్చి ఆ లింగాన్ని శుద్ధి చేసి పది ఏళ్ళ పబ్బది పట్టి ఐదేళ్ల గాడది పట్టి దొరికితే ఈ గుళ్ళే ఆట మాత్రం సంతానం దొరకాలి, లేకపోతే ఇదే గుళ్ళే మా ప్రాణం పోవాలని కళ్ళ కింద అవుతూ పట్టుకున్నారు. నిండు మనసుడే మరి అట మాత్రం పూయలేట చేస్తున్నారు. అయ్యో గనగాన గానా తెమ్ము గణపాయి, గనగాన గానా తెమ్ము గణపాయి, గౌరీ పూజలు అయ్యారే, గౌరీ పూజలు అయ్యా వేలాయనో స్వామి. అయ్యో నీ గురుడు నాయి గురుడు కొండ కోనాల నీ గురుడు నాయి గురుడు కొండ కోన కొమరన్న పూజలు అయ్యారే, కొమరన్న పూజలు అయ్యా.
అయిపోయిందిగా.
మరి తల్ల కింద నవ్వు పట్టుకొని భార్య భరతలు మరి భగవంతుని ఆరాధన చేసుకుంటే పుణ్యంతో పూజలు వస్తూ ఉన్నారు వాళ్ళు. ఓ అందాల గోపాల నీ చరితము అయ్యో వెన్నయ్యో పాలు పెరుగులాలించేయో మొక్తనవా? వెన్నయ్యో పాలు పెరుగులాలించేయో కన్నే బండెల మను దోచగా మన్ను తిన్నావని అమ్మాడుగానే చిన్న నోటను విప్పు భవనములలో మొక్కు రూపాయి మొక్క.
మొక్కన భగవంతుడా.
అయ్యో ఇంద్రుడు శిలవాన గురి పెట్టరు.
నీ తల్లి దేవాలట పానం ఇప్పుడు ఎంత నిమ్మలంగా ఉన్నది నీ పాంచాను.
అయ్యో గోవిందుడు గజమెక్కి కాపాడగా గరుడ వాహన నిన్ను సరిమిత్రమో గోవిందని చరితమును ముందుడన్. ఓయ్య నేను ఎట్లా మొక్కుతాను? నువ్వు కాలేడి పెట్టి మొక్కుతాను నా అయ్యా.
ఎటు పెట్టా?
లింగాన్ని పెట్టలేవు,
లింగాన్ని కాలు పెడతారా గట్లా?
లింగ మొఖాన కాళ్ళు పెట్టద్దా?
పెట్టదు లింగం ఒకటి
అట్లయితే లింగ ముఖాన ముడ్డి పెట్టచ్చునా?
లింగం మొక్కను ముట్టి పెట్టదు, కాలు పెట్టదు. అయ్యా నువ్వు ఏదన్నా పెట్టుకో.
మా నా తిప్పలు నేను పడతాను, నేను నువ్వు మొక్కేది మొక్క రాదే నా కోసం నేను
ముందర బొర్రా
ఏదన్నా ఒకటి బంద్ కావాలి అలా.
పరుగురు.
మరి కాదా మరి వాళ్ళు అన్నది కాదా? నువ్వు కూర్చుంటే గుంటాయా లేస్తే గంట. ఏ పాపము తెలియాలి చిన్నారు. ఓ ముండకొడుక, నేనేమన్నా మీరేమంటారా?
ఏమంటారు?
మీ చిన్నారుడు అన్న
ఏం కాదన్నావు?
ఇంకా అంటానా?
మళ్ళా నువ్వు
మాకేం పాపం తెలియదురా, ఏ పాపము తెలియని చిన్న
చిన్నారులం మేము.
గట్ల.
కొడుకు దేవుడు కాదు కొడుకు నీ దరికి కొని పోయి కాపాడుమా. వరి భగమంతగనన గంట మాలక వినేత అర్ధరేసయ్య సంగమయ్యా త్రినేత్రధారి త్రిశూల పని ఎక్కడ ఉన్నావు? జటోధారి శంకర లింగ రూపడా సంగమా దేవుడా. ఉంటే మాకు సంతని విజువ లేకపోతే లేదని చెప్పవా? చలో చలో దేవాతి దేవా దేవయో మానుభావ మాకు ఎలా ఓ దేవా.
అంతి ఎత్తు కొండల పైన గంతులేసే సంగమయ్యా, మా కొండవు దిగి దిగి రావయ్యా ఓ దేవా. ఆకుపత్రి తెచ్చినాము నీ అగ్గలు కొన్నామయ్యా,
అయ్యా
పూలు పత్రి తెచ్చినామయ్యో ఓ దేవా.
ఓ దేవా
దేవా నీ పూజలు ఉన్నామేమయ్యా ఓ దేవా.
దేవా.
భార్య భర్తలు కాదు ఓ రామా, పాడబడ్డ గుళ్ళ పూజ చేస్తూ ఉన్నారు మాయమ్మ.
గానాడు వచ్చినవా కరుణాపురి పట్టణం రాజు ఎలమ కోటయ్య, ఎలమ కోటయ్య భార్య అమ్మవారి ఎలమ నాగమ్మ. సురా ముప్పై మూడు కోట్ల దేవతల పూజలు చేశారు. ఏంద్రా ఏ దేవుడు సంతానం ఇయ్యలే. సురా ముప్పై మూడు కోట్ల దేవతల పూజలు చేస్తే ఏంద్రా ఏ దేవుడు సంతానం ఇవ్వకపోతే రాను రాను చూసినవా బీబీ నాచరు గురుల పూజలు పట్టేలా భగవంతమ్మ గర్భాన కొడుకు లేరు బిడ్డలు లేరని బీబీ నాచరు గుళ్ళ కంటికి పుట్టాడు కన్నీరు తీస్తా అంటే వాళ్ళ కన్నీరు శృతి ముడతా ఉన్నదా? తిరుపతి వెంకటేశ్వర్ల భార్య బీబీ నాంచారి, ఏడు కొండల వాడు తిరుపతి వెంకటేశ్వర్ల బీబీ నాంచారి, బీబీ నాంచారి శృతి ముట్టిందా? ఎలా బీబీ నాంచారి ఏమలేసింది రావణ రాముడు అమ్మవారు బీబీ నాంచారి.
తెలంగాణ రాఘవరామ రామ రాఘవరామ దేవి నా చార్దేవిరా ఆదిశక్తి అవతారం అవతారం నేనేస్తారా కళ్ళు కూడా చూడవద్దురా వెనకొరకు తల్లు ఉన్నాయా చేతులు చూడవద్దురా అది చెన్నైకి బందలున్నాయా కళ్ళు కూడా చూడవద్దురా అది బోడగొట్ట వరణ ఉందా కళ్ళు కూడా మరి చూడవద్దురా గుమ్మడికాయల సన్న ఉన్నాయా నోరు కూడా చూడవద్దురా పాతబాయి బొందరెక్కరా ఏడు కళ్ళ రాని వస్తుందా అరవై మూడు యాభై దేవి ఆరే సంఘంలో వస్తుందా ముప్పై మూడు యాభై దేవి మూడే సంఘంలో వస్తుందా బీబీ నాచార్యదేవిరా ఏడు కళ్ళ రాని వస్తుందా అది భూలోక నగరం అవుతుందా మనం కూడా రానే వస్తుందా? బియ్యడి కళ్ళు అయ్యారా వస్తుంది? గుడి బడికి రాని వస్తుందా? వచ్చే బీబీనాచారి ఏమనుకున్నదమ్మా? ఈ ఆగ్రసిక దేవతలు నన్ను చూసి భక్తులు భయపడతాను అనుకున్నదమ్మా. అరవైలో పెద్ద మనిషి అవతరసి బీబీనాచారి దేవిరా. అలలలలలలలలలలలలలలలల. తల్లి బయలు వెళ్ళనా దేవి బయలు వెళ్ళను, తల్లి బయలు వెళ్ళనా దేవి బయలు వెళ్ళనా. అరవైలో పెద్ద మనిషి అవతారం ఎత్తనా? పూత కొల్ల కర్రరా తాను చేత పట్టినా పొలబాకు సన్నమా సోగుతానే ఉన్నా, పుల్లాకు సన్నమా ఊతానే ఉన్నా, తూర్పు గాలి వెళ్తురు పడు తగ్గుతున్నదా, పడు గాలి వెళ్తురు తూర్పు తగ్గుతున్నదా, దగ్గత మొగ్గుతున్నది మొగ్గు తగ్గుతున్నదా, గుడి ముందుకైతురా
ఏ నీ అబ్బా.
గుడి ముందుకైతురా తల్లిదాని వస్తుందా? అయ్యయ్యో దేవుడా అది ముందు కాలవా? బీబీనాచార్య గుడి ముందుకు ఎప్పుడు రాని వచ్చినాదో అలలలలలల గనగనం.
ఓం మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
ఓం ఆచార్య దేవో భవ.
ఓం ఆచార్య దేవో భవ.
ఓం అతిథి దేవో భవ.
ఓం అతిథి దేవో భవ.
ఓం పితృదేవో భవ.
ఓం పిత్తుల దేవో భవ.
ఓ నిరమకపోడా, నేనేమన్నా ఏమంటాను?
ఏమన్నా
పితృదేవో భవ.
నేను కూడా కదే అన్నా.
ఇక నువ్వు అనరాదు కానీ బావా బావాను.
అంతే అంటది. నీ పిచ్చి రాదు పిల్లగాను. అలా ఎంత పెద్దగా.
అమ్మా తల్లి.